కావున నేనెవరో నా పల్లె పట్న కుల గోత్ర నామ దేవునికి తెలిసి ఉన్నవా?
కావున హలో యాద ఎక్కువ వివరించండి అయ్యా.
అలాగే తెలుపుతాను, ఆలకించుబరా.
హలో కొంచెం
పరమటుక్కార దేశమున్న తీర పాలుగుండ కలదు. పరమటుక్కార దేశమున్న తీర పాలు పాలుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ. సకల సకల సంతోషముతో నా పాలన చేసేదరా.
ఆహా
మహామంత్రి, మాది పరమటి దేశం పాలుగుండ.
మహాప్రభు సరే
అయ్యా పాలుగుండ పరిపాలన చేసే చిన్న నాగిరెడ్డి.
సరే నా కాలువ గట్టున ఉండారు మోరి మీద ఇంకా రాని ఉండు అల్లు.
అయ్యా ఎలా చచ్చండి వారు నీ మగమ్మయ్యా మైకి చెప్తుంటే వాళ్ళు వచ్చే చిన్న కడతారు, నువ్వు గట్టి కడతాడు.
సరే
వాళ్ళు చిరునాగిరెడ్డి బారికలు శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషముతోనా. ఏమిరా చిన్నగా చిన్నగా కాదు, ఓ రకంగా వదలల్లా.
చిన్నగా అంటివా తగ్గించమన్నా
మహామంత్రి ఏంద్రిదే మహామంత్రి, అది కాక నాకున్న ధన దాని సంపదలెల్లా తెలుపుతాను, ఆలకించుమురా.
ఆ గ్యాస్ ట్రబుల్ అనుకుంటారు. కాక అలాగనయ్యా.
ఎక్కటానికి ఏనుగుళ్ళున్నాయి పాలుగుండాలో, ఏలటానికి రాజ్యం
ఏ మగ్గమై పుల్లు తినేసినాడు, నాకు అడ్డపడినాడు. పడు గజాల. అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు
అరవై అరవై కచ్చప్ప ఎంతో కొత్తలో ఉండరా
తొంభై తొమ్మిది సీపా రూపాయి ఎన్నికేరంటున్నా.
లాభమురా కాదురా. చిన్న అర్థం చిన్న గడిచి రాదేవరు నీకు? మహామంత్రి ఏటుకొచ్చినావురా?
శ్రీనివాసులు అన్న దినానికి
వాళ్ళది కాదు దెబ్బ కదా. ముప్పై మూడు గ్రామములకు మనసూపురే,
ఏ
అరవై ఆరు గ్రామములకు.
అంతే మూడే మూడేట్లు పడు గజాల.
ఎందుకంటే ఎవరు నీకు చెప్పింది అన్ని మతాయి నువ్వు చెప్పండి పోతా. మహామంత్రి యార్రా అప్పుడు అన్నారు జగ.
ఏడంతే ఆడంతే అంతేనా
మహామంత్రి ఏమి చెప్పినావురా?
ప్రభు అదే
అరే ముప్పై మూడు గ్రామములకు మనసూపురే, అరవై రామములకు
ఏ
కూర్చొని కుర్చీలు ఉన్నాయి పాలుగుండలోన, నల్ల రేగడ్డ భూములున్నాయి పాలుగుండలోన. మంత్రి మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవ్వారి చేటు గుర్రములు, పంటల పానుపులు, కూర్చొని కుర్చీలు ఎవరివి?
మహాప్రభు, ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యము, బా గౌను. అవును.
చిన్న పాపకి ఎటువంటి కొరత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
మళ్ళీ ఇన్ని వండుకొని మెత్తోళ్ళు పెళ్ళికి సైన్ ఉంగరం పెట్టింటావు, కుదరబెట్టేసినావు ఉంటున్నా.
మాకమ్మయ్యా, మాకేం కొర చైన్ ఉంగరాలకు పెట్టినా మాకేమి తక్కువ? మా రాజ్యంలో పేదవాళ్ళు పెట్టుకుంటారు జరక్క.
సరేలే
ఆ చూసి మాట్లాడి మాటలు నరుకుతా నేను.
సరేలే.
మహామంత్రి,
నలభై వేలకు పెట్టినావా?
ఎవరు పెట్టిన నలభై వేలుకో వాళ్ళు పెట్టుకుంటారు, మాకెట్లా తెలుసు? మహామంత్రి,
ముత్తూట్లన్నా ఇండియన్ బ్యాంకులన్నా?
ముత్తూట ఎవరికిరా?
ముత్తూట్ అయితే ఇంక తెస్తువే.
పాయల రవి. మహామంత్రి, అక్కడే ఇంకేం దాచిచ్చేది ఎప్పుడో బాయ్ సంక నాకే.
ఎడిపిస్తావా అక్కడేనా
ఏయ్ అదును కాక ఇంకను తెలుపుతాను, ఆలకించుమురా.
ప్రభు?
పన్నెండు మంది పాలిగాళ్ళూరా పాలుగుండలోన,
ఏ
నూరు మంది కూలి వాళ్ళూరా,
ఆహా
ఆరు మంది కొడుకుల సంపద రొట్టి వారికైనా మంత్రి,
ఆరు ఏ ఏ ఏ అబ్బా బా
ఆరు మంది కోడళ్ళు సంపద రొట్టి వారికైనా.
అబ్బా
మహామంత్రి, పన్నెండు మంది పాలిగాళ్ళు, నూరు మంది కూలి వాళ్ళు మా ఇంట్లో.
పన్నెండు పాలుగాళ్ళు ఏడా కూలోళ్ళు నూరు మంది.
అవునరా,
అట్లయితే మన మీ అమ్మ టమాటో చెట్లు వేకి ఏ రోజులు ఇంట్లో పాత షర్ట్ ఇప్పించుకొని పోతానే,
మా మా అమ్మాయి పోయి పాసట్టుకో కూలోళ్ళకి ఇప్పించుకుంటారు మా ఇంటి దగ్గరికి వచ్చి.
గుండీలు వింటే టైన్ పూరు చుడతాండే.
టైన్ పుర్లు కాదవే, బ్రాస్లెట్లు చుడతాండింది. కూలోళ్ళకు జీతాలు లేకుండాంటే టమాటాల బాగా లాభం వచ్చిందిలే, ఊరు తీసేసినాం, అవి చుట్టుకుంటా అంటారు. మహామంత్రి,
మిగిలిన కాయలు ఎత్తుకొస్తుందా?
ఎవరా మేము మిగిలిండే కాయలు ప్రజలకే ఇస్తాం, పారేమిరా కొనే పనేలే, ఆడాడబడినేది వేరుకొని తినేది ఎవర్రా వాళ్ళు అట్లా.
కొనే పనేలే ప్రభు.
మహామంత్రి, ఆరు మంది నా కన్యకుమారు. ఏమిరా
అది ముడకపోయింటే జారబెడతలే.
అది ముడిగిండేది ఏడుకొచ్చింది, ఐరన్ చేసిన రాదు. మహామంత్రి, ఆరు మంది నా కన్యకుమారులు, ఆరు మంది కోడాల సంపద, ఎటువంటి కొరత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
సరే సరే బలా మరి ఇంకనోయ్యా
నా పాలుగుండా పరి పట్టణమున ఒక ఫ్యాన్ తెప్పించరా. సుఖమామణ రాజా మెల్ల ఏ మామ అవురవు రామంత్రి, సుఖమామణ రాజా మెల్ల రే ఏంది
మన లవ్ చచ్చిపోయింటే అట్లే వేసిండింది.
వాళ్ళ చచ్చిపోతే వాయిన కలిగి నాకేస్తామేంద్రిది?
అట్లే వేయకూడదా?
ఒకవేళ నన్ను మెచ్చి పొలారి పిల్ల కాదేసేది తీసి మెడకాయ ఏయ్ మెడకో ఏయ్ ఏయ్ నా లోపలికి రా నీకు
తీసి చెప్పాలి కదా. అయినా కదా మెడకేమనింది. ఓహో, बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम, कसम चाय ले लो, कसम चाय ले लो, खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम, आ बहुत प्यार करते हैं तुमको सनम। हमारी वजह है कसम हो तुम्हारा, हमारी वजह है कसम हो तुम्हारा, तुम्हारी बिना नहीं हब नजना हमारा, तुह यूं ही चाहेंगे, तुह यूं ही चाहेंगे जब दब हैदम, बहुत प्यार करते हैं तुमको सनम, आ बहुत प्यार करते हैं तुमको सनम। ఆ కుర్లకోట్ల ఆడోళ్ళు జక్కికేస్తున్నారా?
ఏయ్ ఏయ్
రాజు అంటే సాగరికి బాహుమే మోతే.
ఏయ్
పదా మార్కెట్కి పోదాము.
మార్కెట్ క్యాడర్ నీ బియ్యదే ఎప్పుడు చేయండి పూలహారం తెచ్చని కంబడి తీసి మెడికాచావు నువ్వు.
ఏం చేస్తే
రెట్టు వారంటే భయం లేదు నీకు. తీయత్తట్ల నేను
తీసేస్తా తీసేస్తానంటే ఓ నాటికి రావు, మొన్న ఒక గంట సేపు ఉంటే కాలువ గట్న తీసేస్తా అంటివే.
కాలువ కొట్టిన ఎప్పటి నీకు? ఏ నేను అనేది మెడ మీద తల కాలువ కొట్టిన చెలిపిలు ఎవరిని దిగుతారేం రే పడిపారు లోపలికే.
సెల్ఫీ కాదు, భయపడల్లా
రెడ్డి వారు వచ్చుంటే కచ్చ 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 వణకల్లట్లే దేవుడు నీకు అక్కడి నుంచి వచ్చేటప్పుడు రా.
భయపడమంటివే చిన్నగానా? బా
మా ఏమ్రా
నిన్ను చూస్తే భయం కాదు కానీ బా నీ ముక్కులు చూసినాను అనుకో,
నీ మకమ్మయ్యా యాడు ఇప్పుడు దాంట్లో పని.
నీ బుక్కులు అవి చదువుతావు డిగ్రీ.
అవి చరిత్ర అనల్లా, మా చరిత్ర చదవాల రెడ్డివారి చరిత్ర అట్లనల్లా, బుక్కులు కాదు.
సరే భార్గవ్ ప్యాన్ ఒకటి తెప్పించయా, టేబుల్ ఫ్యాన్ లేకుంటే ఏసీ అయినా పర్వాలే.
ఏసి వద్దులేరా ఏయ్
డ్రామా డబ్బులు దానికే సరిపని, ఏసీ పిలిపించు.
వద్దు, నువ్వు నాకు ఫ్యానే వద్దు పో, డ్రామా డబ్బులు ఇచ్చే మాకు. మహామంత్రి, నా పాలగుండాపురి పట్టణమున నా ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారు కదా?
ಎಲ್ಲರೂ కుశలమేనయ్యా.
అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడి కస్తూరి గంధములతో నీల గోమేధికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా?
ఆహా బలా తమరి ఆజ్ఞ మేరకయ్యా.
తక్షణమే కొలువు తెరపాటు చేయనురా.
చిత్తం.
కొత్తగాను కట్టించిన కొత్తగాను.